రేట్లు పెంచలేదు కదా.
వాళ్ళకి అది వాళ్ళకేం డబ్బులు 400, 300
ఇప్పుడు అప్పుడులో 50 కోట్లు పెట్టి సినిమా తీస్తే గొప్ప. అప్పుడు జూనియర్ ఆర్టిస్ట్ కి 300, 400, 500 ఇచ్చేవాళ్ళు.
ఇచ్చారు. ఇప్పుడు కూడా అదే ఇస్తున్నారు.
ఇప్పుడు కూడా అదే ఇస్తున్నారు కదా, మరి ఏంటిది?
అదే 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 పైగా ధర్నాలు చేసినా కూడా అదే డబ్బులు ఇచ్చారు. మళ్ళీ తిప్పి తిప్పిస్తున్నారు.
అవును అవును అవును.
ఏం ఇవ్వట్లే, మారింది ఏంది? ఏం లేదు. సినిమా యాక్టర్లకేమో హీరోలకేమో వందల కోట్లు, వేల కోట్లు, జూనియర్ ఆర్టిస్టులకు 100, 200.
ఉమ్. అదే అదే అంటున్నాను. కానీ ఒక్కసారి మీరు అదే ప్రొడ్యూసర్ని వీళ్ళందరూ కూర్చోబెట్టి, సినీ ప్రముఖుల్ని కూర్చోబెట్టి ఇలా పట్టుకున్నది కరెక్టే. ఎందుకనేసి అంటే పైరసీ అనేది చాలా పెద్ద తప్పు, అదొక పద్ధతి అయినా.
మరి ఓటీటీ చేస్తాం కదా,
ఆ,
ఓటీటీలో కూడా వస్తుంది సినిమా. మరి అది కూడా తప్పే కదా. మరి ఓటీటీలో అమ్ముతున్నారు.
అవును.
మరి సినిమా థియేటర్ ఓటీటీలో కూడా సినిమా రాన్ చేస్తారు కదా, మరి అది కూడా తప్పే కదా.
ఓటీటీలో
అలాంటప్పుడు ఓటీటీలో కూడా వస్తున్నాయి కదా, అది కూడా
ఓటీటీలో కూడా వస్తున్నాయి కదా సినిమాలు, ఎందుకు
అంటే
తప్పే కదా.
అది తప్పు కదా?
థియేటర్లకి 4 వారాలైనా కానీ పడకుండా సినిమా ఎమ్మటే నెట్ఫ్లిక్స్ లాంటి వాటిలోకి వెళ్ళిపోతున్నాయి కదా.
ఆ, అవును, వెళ్ళిపోతున్నాయి.
వాటి వల్ల థియేటర్లకి ఎమ్మటే 4 రోజులు 5 రోజులు తీసేస్తున్నారు కదా ఒక సినిమా.
అది
అవును.
మరి దాని వల్ల కూడా తప్పే కదా అంటున్నాం.
ఓటీటీలు ఏంటంటే ఓటీటీలు వీళ్ళు అమ్ముకుంటారు కదా.
అమ్ముకోవడం వల్ల సామాన్యుడు వెళ్ళలేకపోతుంది కదా థియేటర్లకి.
సామాన్యుడు పోరాడు కదా మళ్ళీ
వాళ్ళు అదే అంటున్నారు. ఇప్పుడు మీరు ఒక 2-3 నెలలు, 2-3 వారాలు ఆగితే మేము ఓటీటీకే వదిలేస్తాం కదా, మీరు థియేటర్కి ఏమి వెళ్ళ అవసరం అనేసి అంటున్నారు. కానీ ఇంట్లో పిల్లలు ఒప్పుకోరు కదా, మీ భార్య ఊరుకోదు కదా, నీ లవర్ ఒప్పుకోదు కదా. వీళ్ళందరూ ఏంటంటారు, సినిమా తీసుకెళ్ళానే అంటారు. సినిమాకి వెళ్ళాక మళ్ళీ పాప్కార్న్లు, చిప్స్, పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ వాసన కుంకుమలు అంటే పొగ ఇట్టించేసి స్మెల్ వచ్చినట్టు చేసి దానికంటూ రేట్లు పెంచుతారు. 150, ఇప్పుడు అక్కడ 300 400 ఉంటుంది. అదే ఇక రోడ్డు దగ్గరకు వచ్చి కొనుక్కుంటే 20 రూపాయలు 30 రూపాయలు దొరికిద్ది. ఆ సమోసా ఎంత బ్రో అక్కడ 250, ఇక్కడ ఎంత బ్రో 10 రూపాయలు 15 రూపాయలు ఎత్తే నీకు సమోసా వస్తది. చాలా డిఫరెన్స్ ఉంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించాలి మనమేనా. ఇవి థియేటర్, ఇప్పుడు థియేటర్ రన్ చేసే వ్యవస్థల మీద కూడా ఆలోచించాలి మనం.
అన్న ఒక్క మాట లాస్ట్ అన్న, లాస్ట్
ఎందుకంటే మనం సైలెంట్ మనం రేట్లు పెంచుకుంటే పెంచుకున్నారు అన్న టైప్ లో మనం ఊరుకున్నాం కాబట్టి ఇలా అయిపోయింది. ఒకటి ఇంకో క్వశ్చన్ ఉండొచ్చు వాళ్ళకి, మా ఇప్పుడు సినిమా అనేది వాళ్ళు ఖర్చు పెట్టారు, మాకు నచ్చినంత రేటు తీస్తామని అనొచ్చు. కానీ అలాంటప్పుడు మనమైనా జనాలైనా కొంచెం సినిమాలకు వెళ్లకుండా ఆగడం మంచిదని నేను అనుకుంటాను. కానీ ఎవరు ఆగరు, అది కామన్ గా జరిగే థింగ్ అది.
అన్న ఇప్పుడు ఆ సినిమాలు పైరసీ చేయడం వల్ల సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయా?
అర్థం కాలేదు.
ఇప్పుడు సినిమాలు పైరసీ చేయడం వల్ల ఆ సినిమా ఫ్లాప్ అవుతాయా?
సినిమాలు పైరసీ చేయడం వల్ల
ఆ పైరసీ చేయడం వల్ల ఫ్లాప్ అవుతాయి అంటున్నారు అందరూ.
అంటే సినిమాలో 4 రోజులు కూడా థియేటర్లు ఆడకుండా బయటకు వస్తున్నాయి కదా.
అంటే ఇంకా అది ఇంకా అనేది తగ్గుతది బ్రో. మరి ఫ్లాప్ అవడానికి అంటే ఛాన్స్ ఉంటది కదా. ఇప్పుడు అమౌంట్ తగ్గుతానే కదా,
మరి బాగుంటే చూస్తారు కదా, నా కాంతార కానీ బాహుబలి సినిమా అన్నీ అంటే పుష్ప అన్నీ కదా.
థియేటర్లో చూడాలని ఉంటారు కానీ వాళ్ళకి నెట్ఫ్లిక్స్ లో చూడాలని.
ఇప్పుడు మనీ కూడా తగ్గుతది కదా, అందులో కూడా తగ్గుతది. ఇప్పుడు హిట్ అయిన సినిమా కూడా ఇప్పుడు 1000 కోట్లు రావాల్సిన సినిమా 850 కోట్లు వస్తుంది.
ఓకే.
ఎందుకనేసి అంటే పైరసీ వల్ల. ఇప్పుడు నువ్వు ఫోన్ లో చూసేసావు ఇంకో సినిమా, నువ్వు థియేటర్కి ఎందుకు వెళ్తావు? వెళ్ళవు కదా. అప్పుడు నీకు ఆలోచన ఏంటని వస్తుంది.
మరి థియేటర్ కాదన్నా, అందరూ థియేటర్ చూస్తే ఆ కిక్ ఆ మజా వేరు, మేము థియేటర్కే పోతాం అంటారు కదా, పోయేవాడు వాళ్ళు పోడు కదా.
అవును, పోయేవాళ్ళు. పిల్లలు కూడా నీకు అదే అంటున్నా కదా, ఒకరిని చూసి ఇంకొకరు గోల పెడతారు, తీసుకెళ్ళలేక సావలేక సచ్చినా ఏది చేయలేకుంటావు. అర్థమైందా? నీకేం అర్థం కాదు, బుర్ర పని చేయదు. పిల్లలు ఏంటంటారు, వాళ్ళ నాన్న సినిమా తీసుకెళ్ళాడు, నువ్వు మమ్మల్ని తీసుకెళ్ళవా అంటారు. అలాగని తీసుకెళ్తే 2000 టికెట్లు ఖర్చు అవుతాయి నలుగురు కలిపి. తర్వాత నీకు స్నాక్స్ ఖర్చులు, ఇంటర్వెల్ లో ఖర్చులు, ఇవన్నీ ఖర్చులు అవుతాయి. నువ్వు కష్టపడిన జీతం 20,000, ఆ 20,000లో మళ్ళీ నీకు ఇవే నువ్వు సినిమాలకు వారానికి 4 సినిమాలు తీసుకెళ్తే, అది నెలకు 4 సినిమాలు తీసుకెళ్తే నీకు ఎంత అవుతుంది? అది కూడా ఆలోచించాలి. అది
సరే, ఇప్పుడు ఫైనల్ గా ఇమ్మడి రవిని అరెస్ట్ చేసి ఏం చేయాలి కరెక్ట్ అంటారు మీరు? లాస్ట్ ఇమ్మడి రవిని అరెస్ట్ చేశారు కదా, అతన్ని ఇప్పుడు ఏం చేయాలి మీరేమనుకుంటారు?
అర్థం కాలేదు.
ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇమ్మడి రవీనా ఒకవేళ ఆయన డేటాని తీసుకొని వేరే వాళ్ళకి అమ్మినట్టయితే గట్టిగా శిక్షించాలి.
ఓకే,
అదే తను డేటా అమ్మకుండా ఒకవేళ తనకే వాడుకొని ఉంటే, లైక్ తన పరంగా యూజ్ చేసుకొని ఉంటే, డేటా ఎవరికి మిస్యూజ్ అవ్వకపోతే, తన్ని మన గవర్నమెంట్ పరంగా ఏదైనా యూజ్ చేయాల్సిన సిచ్యువేషన్ ఉంటే యూజ్ చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే చాలా వరకు తన హ్యాకింగ్ వచ్చి అంటున్నారు కాబట్టి ఆ పరంగా వాడితే బెస్ట్. అంతేగాని మన డేటా అమ్మాడంటే నా డేటా అమ్మినా కూడా నాకు ఇబ్బందే కదా, ఎవరి డేటా అమ్మినా ఇబ్బంది. అది
రవిని అరెస్ట్ చేశారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే చట్టాన్ని ఛాలెంజ్ చేశాడు కాబట్టి అరెస్ట్ చేయడం అన్నది కరెక్ట్ అనేసి అంటాను. ఎందుకనేసి అంటే ఈ రోజుల్లో గవర్నమెంట్ ని కానీ మన రూల్స్ ని కానీ ఏదైనా కానీ ఫాలో అవ్వాలి. ఓ రాజ్యాంగం అంటూ ఉంటుంది, అవునా కదా? దాంట్లో చట్టాలు ఉంటాయి, అన్ని ఉంటాయి, వీటిని మనం పాటించాలి. అవేం పాటించకుండా మనకు నచ్చినట్టు నేను చేసుకుంటానంటే అది కుదరదు. పోలీసులకి లాయర్లకి కొన్ని కొన్ని సిచ్యువేషన్లో భయపడాలి, అవునా కదా?
అవునవును.
ఇది అనేది జరగాలి కాబట్టి ఛాలెంజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
మరి ఒక మాట, సినిమా టికెట్ రేట్లు 1000 రూపాయలు, 2000, 3000 పెంచుకుంటా పోతే మాలాంటి పేదవాళ్ళు ఎలా పోతాము?
అది సపరేట్ గా నన్ను అడిగితే ఇప్పుడు సజ్జనార్ గారు చాలా మంచి పని చేశారు. సజ్జనార్ గారు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ చాలా మంచి పని చేసింది. కాకపోతే నేను ఒకటే అంటాను, సజ్జనార్ గారు మంచి పని చేశారు కాబట్టి ఒక మీకు ఛాలెంజ్ చేసిన అతన్ని మీరు పట్టుకున్నారు, అది మంచి పని. ఎందుకంటే గవర్నమెంట్ ని ఛాలెంజ్ చేసిన ప్రతి ఎవరికైనా శిక్ష పడాలి. కాకపోతే ఇక్కడ ఏంటి అనేసి అంటే ఒక మీరు ఎలాగైతే అతన్ని పట్టుకొని ఎలా అయితే మీరు ఈయన తప్పు చేశాడని మాట్లాడుతున్నారో, మీరు ఒక పరంగా ఇది కూడా ఆలోచించాలి అని సజ్జనార్ గారిని కోరుకుంటున్నాను. ఎందుకంటే సజ్జనార్ గారికి మనం ఎంతో మర్యాద ఇస్తాం, చాలా మంచి వ్యక్తి. నేను అంటుంది ఏంటంటే ప్రొడ్యూసర్లు ఈ రోజు ఎంత రేట్లు పడితే అంత రేట్లు టికెట్లు పెట్టి రేట్లు అమ్ముతున్నారు, అవునా కదా? సినిమా టికెట్లు ఎంత రేట్లు పడితే అంత రేట్లకు అమ్ముతున్నారు. కారణం ఏంటి అనేసి అంటే వీళ్ళు ఇచ్చే హీరోలకి రెమ్యూనరేషన్లు, అవునా కదా? ఇచ్చిన సినిమా ఒక 300 కోట్లు బడ్జెట్ తీస్తే 100 కోట్లు 150 కోట్లు హీరోలకే ఇస్తున్నారు. అలాగే చూసుకుంటే ఈ రోజు ప్రొడ్యూసర్కి జరగంది ఎక్కడ అనేసి అంటే, మెయిన్ ప్రొడ్యూసర్కి ఎక్కడ నడవదు అనేసి అంటున్నారంటే రీజన్ ఏంటి, కారణం ఏంటంటే ఈ సినిమాలు పైరసీల వల్ల వీళ్ళ సినిమాలు ఎక్కువగా ఆడకపోవడం, ఆడవేమో అని భయం పుడుతుంది. కాకపోతే మీరు ఒక్కసారి మీరు ఒక టికెట్కి ఎంత ఛార్జ్ చేస్తున్నారు అనేది కూడా ఆలోచించాలి. మనం ఒక పరంగా ఆలోచిస్తే, నాకు రిలేటివ్స్ లో ఒక అన్నయ్య ఉన్నారు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. అపార్ట్మెంట్ లో అలాగే ఇంటి ఓనర్ ఉన్నాడు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. వాళ్ళ ఇద్దరు పిల్లలు సినిమాకి వెళ్దామంటారు. అయితే అపార్ట్మెంట్ ఓనరు సినిమాకి తీసుకెళ్తాడు, ఎందుకంటే ఆయన డబ్బున్న ఆయన. కానీ రెంట్కున్నోడు దగ్గర డబ్బులు ఉండవు, చాలీ చాలని జీతంతో బతుకుతాడు. సినిమాకి తీసుకెళ్ళు అంటాడు. అవునా? పిల్లలు వచ్చి నాన్న నువ్వు సినిమా తీసుకెళ్ళు, ఆ పైన వాళ్ళ డాడీ సినిమా తీసుకెళ్ళాడు, నువ్వెందుకు మమ్మల్ని తీసుకెళ్ళవు, ఎక్కడికి తీసుకెళ్ళవు, మరి ఎలా మరి అని అడిగితే తండ్రి ఏం చేస్తాడు, సరేలే ఎక్కడికి తీసుకెళ్ళవు అని బాధ పెట్టినట్టు మాట్లాడితే తండ్రి సినిమా తీసుకెళ్తాడు. ఏదంటే పైన ఉన్న పిల్లలు చెప్పారు కదా, మేము సినిమాకి వెళ్ళాము, సినిమా బాగుంది అది ఇది అని చెప్తే పిల్లలు ఆశ పుడుతుంది. ఈ పరంగా ఇప్పుడు కింద ఉన్న పిల్లలు అప్పుడు వీళ్ళు ఏమని అడుగుతారంటే, సర్లే అనేసి పిల్లలు ఇలా ఏడుస్తున్నారు, వాళ్ళ పిల్లలు వాళ్ళ తండ్రి తీసుకెళ్ళాడు వాళ్ళ నాన్న, మళ్ళీ నేను తీసుకెళ్ళబోతే నన్ను ఇలా అంటున్నారు, సర్లే అని వాళ్ళ నాన్న తీసుకెళ్తాడు. తీసుకెళ్ళాక ఏడవుతుంది, ఒక టికెట్ వచ్చేసి రేట్ 500 లేదా 600 లేదా 1000 రూపాయలు, అవునా కదా?
అవును,
అలా లెక్కేసుకుంటూ పోతే నలుగురికి ఎంత అవుతుంది, 2000 అవుతుంది.
2000, 3000.
ఈ 2000తో కాక మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఇంటర్వెల్ వస్తుంది. ఇంటర్వెల్ లో స్నాక్స్ అంటారు, చిప్స్ అంటారు, లేస్ అంటారు, కుర్కురే అంటారు, పాప్కార్న్ అంటారు. ఇవన్నీ బయట 15 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు దొరికేవి అక్కడ 300, 400, 500, అవునా కాదా?
అవును అవునన్నా.
ఇలా అమ్ముకుంటూ పోతే పిల్లలకి ఖర్చు అయిద్ది, అవునా కదా? వద్దని గసిరితే ఏడుస్తారు, మారం చేస్తారు, అలాగని కొడితే ఇంటికొచ్చి తినకుండా పడుకుంటారు.
అవును, కరెక్ట్. అవును,
దానివల్ల మళ్ళీ జ్వరాలు అవి ఇవి హాస్పిటల్ జాయిన్ చేయడం, ఈ గోలంతా మళ్ళీ స్టార్టింగ్, అవునా కదా?
అంతే కదా.
ఈ రోజు సరే సినిమాలకి వెళ్ళాల్సిన అవసరం ఏంటి అని అనొచ్చు.
అవును
ఈ రోజు తెలుగు ప్రజలకి సినిమా అనేది ఒక అలవాటు అయిపోయింది. ఈ రోజు మనం టూరిస్ట్ ప్లేసులకి ఎలాగెళ్తున్నామో, ఒక చార్మినార్కి ఎలాగెళ్తున్నామో, ఒక ట్యాంక్ బండ్కి ఎలాగెళ్తున్నామో, గోల్కొండకి ఎలాగెళ్తున్నామో, ఖాళీగా ఉన్న సమయంలో సినిమాకి వెళ్ళడం కామన్ అయిపోయింది.
అవును.
అందుకే ఈ రోజులో థియేటర్లు అంత బాగా రేట్లు పెంచుతున్నారు. అందుకే ఈ రోజు సినిమాలకి అంత బాగా జనాలు వెళ్తున్నారు, అవునా కదా? కాబట్టి నేను అనేది ఏంటంటే, ఒక్కసారి ఆ స్క్రీన్ లో మీరు హీరోలకు ఇచ్చే రెమ్యూనరేషన్ తగ్గించాలి. ఈ రోజు ఒక సాటి సగటు మనిషి కష్టపడితే ఒక 50 లక్షలు ఈఎంఐ పెట్టి, ఒక కోటి రూపాయలు పెట్టి ఈఎంఐ పెట్టి ఒక లోన్ ఇల్లు కట్టుకుంటే దానికి ఈఎంఐ మొత్తం కట్టడానికి మనకి 20-30 సంవత్సరాలు పడుతుంది. అదే నువ్వు సినిమా ఒక హీరో రెమ్యూనరేషన్ ఎలా ఉంటుంది? 6 నెలలు సినిమాలో కంప్లీట్ చేస్తాడు. 6 నెలలు చేసినందుకు 70 కోట్లు అంటే నువ్వు 70 బిల్డింగ్లు ఈఎంఐ లేకుండా కట్టొచ్చు, అవునా కాదా? ఈ రోజు అలాగుంది సినిమా హీరోలకి. ఎందుకు అంత డబ్బు వాళ్ళకి ఇవ్వడం?
అదే
క్రికెట్ ప్లేయర్లకే లేవు అంత డబ్బు. అంతెందుకు మన ఆర్మీ వెళ్ళి యుద్ధం చేసిన వాళ్ళకే డబ్బులు లేవు, వాళ్ళు కూడా ఈఎంఐలు కట్టుకొని ఇల్లుల్లో ఉంటున్నారు. కాబట్టి నేను ఒకటే అంటాను, సజ్జనార్ గారు కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఒక్కసారి వీళ్ళందరినీ కూర్చోబెట్టి ప్రశాంతంగా మాట్లాడి రేట్లు తగ్గడానికి ఏం చేయాలన్నది కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఫ్యాన్స్ ఒక్కరే కాదండి, కుటుంబంలో అందరూ వెళ్తారు ఈ రోజుల్లో సినిమాకి. అలా పుట్టింది ఈ రోజు. అలాగే ఏంటి ఇంకో ప్రాబ్లం ఏంటంటే సింగిల్ స్క్రీన్లు ఏమయ్యాయి? ఎక్కడ సింగిల్ స్క్రీన్లు లేవు. హైదరాబాద్ మొత్తంలో ఎక్కడో రెండో మూడో నాలుగో ఉంటాయి తప్ప సింగిల్ స్క్రీన్లు మొత్తం ఆక్రమించేశారు మల్టీ స్క్రీన్లు. ఎందుకు? సినిమాలకి జనాలకి సినిమాల మీద ఇంత మైండ్ సెట్ ఉంది, అది కూడా తెలుగు రాష్ట్రాల్లోనే ఉంది. తెలుగు రాష్ట్రాలకి సినిమాలంటే పిచ్చి, వీళ్ళు వద్దన్నా వెళ్తారు కాదన్నా వెళ్తారు అనేసి సినిమాల్ని ఎక్కడికక్కడ థియేటర్ని కొనేసుకొని అవన్నీ మల్టీప్లెక్స్లు చేసేసి పీవీఆర్ అని, ఐనాక్స్ అని, ఏషియన్స్ అని ఇవన్నీ ఇప్పుడు వచ్చేసాయి. ఎంత పడితే అంత రేట్లు, నచ్చినంత రేట్లు, మెయింటెనెన్స్లు పెంచుతున్నాం అందుకే టికెట్ రేట్లు కూడా పెంచుతున్నాం అని మళ్ళీ దానికి ఒక సాకు. ఈ రోజు నేను అనేది ఒకటే, ఇమ్మడి రవి పట్టుకోవడం అనేది చాలా వరకు కరెక్టే. తన్ని కరెక్ట్గా వాడుకుంటే ఎన్ని హ్యాక్ చేశాడు అంటున్నారు, దేనికైనా వాడితే పనికొస్తుంది. కాకపోతే తను ఏమైనా డేటా అమ్మినట్టయితే శిక్షించడం ఇంకా మంచిది, ఎందుకంటే తప్పు కాదు. కానీ ఒక్కసారి సజ్జనార్ గారు అందరి గురించి ఆలోచిస్తారు, ఆయన మైండ్ సెట్ నాకు తెలుసు. ఎందుకంటే ఏ సిచ్యువేషన్ అయినా సూటిగా క్వశ్చన్ అడిగే వ్యక్తి కాబట్టి ఇది కూడా ఒక్కసారి నేను అంటుంది ఏంటంటే ఒక్కసారి వీళ్ళని కూర్చోబెట్టి ప్రొడ్యూసర్లు అందరినీ ఒకసారి మాట్లాడి టికెట్ రేట్లు తగ్గించడానికి చూసి, మనం యాక్చువల్గా చూసుకుంటే ఒక షార్ట్ ఫిలిం ఒక వెబ్ సిరీస్ తీయడానికి ఎంత అవుతుంది బ్రో? చాలా తక్కువ, లక్షల్లో అవుతుంది.
లక్షలు అయిపోతుంది, లక్షలు అవుతుంది.
కానీ సినిమాకి ఎందుకు 300 కోట్లు 400 కోట్లు వెబ్ సిరీస్ తీస్తున్నారు ఇప్పుడు. ఇన్ఫినిటమ్ లైక్ తమ్మాడ చాలా ఉన్నాయి కదా వెబ్ సిరీస్ కంపెనీలు, ఇవన్నీ వెబ్ సిరీస్లు తీస్తున్నారు. 2-3 లక్షలకే వెబ్ సిరీస్లు అందిస్తున్నారు, అవునా కదా? అలాంటిది సరే నువ్వు సినిమా తీస్తున్నావు కాబట్టి ఒక 10 కోట్లు అనుకో, పోనీ ఒక 15 కోట్లు అనుకో. నేను అంత పెద్ద సెట్లు వేసి అంత పెద్ద బ్యాక్గ్రౌండ్లు పెట్టేసి ఇంట్లో షూట్ చేసి సినిమా ఒక కథ రన్ చేసినా కూడా నువ్వు ఒక 100-150 కోట్లు ఖర్చు చేస్తున్నావు ఒక ఇంట్లో సినిమా తీసినందుకు కూడా. ఒక దెయ్యం స్టోరీ ఇంట్లో తీస్తారు, హారర్ మూవీ, దానికి కూడా 150 కోట్లు 100 కోట్లు ఇంత ఇంత ఖర్చు అవుతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించాలి, ఎందుకంటే ప్రొడ్యూసర్లు కూడా జనాల మీద ఎంత బటన్ అవుతుందో.
సినిమా కార్మికులు గురించి కార్మికులు అన్నారు కదా, జూనియర్ ఆర్టిస్టులు, లైట్ మ్యాన్లు, సెట్ వర్కర్లు ధర్నాలు చేసినా కూడా అయ్యే డబ్బులు ఇస్తారు మళ్ళీ.
అవే డబ్బులు ఇస్తున్నారు.